ఇక్కడ ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
చెప్పండి.
మల్కాజ్గిరి.
ఏది గెలవడం కన్నా కూడా ప్రాంతీయ పార్టీలు అయితే రాకూడదు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు వస్తే వాళ్ళ స్వలాభం చూసుకుని వాళ్ళ ఫ్యామిలీ వరకు చూసుకుంటున్నారు తప్పితే దేశానికి కానీ ప్రజలకు కానీ ఏం చేసేది లేదు. ఇక కాంగ్రెస్కి అనుకున్నప్పుడు కాంగ్రెస్ కూడా గత 60-70 సంవత్సరాల నుంచి చూస్తే కూడా వాళ్ళు కూడా దేశాన్ని అంతా కొంత డెవలప్మెంట్ చేసామని చెప్పినప్పటికీ వాళ్ళు చేసిన చెడే ఎక్కువ ఉంది. కాబట్టి నేషనల్ లెవెల్లో ఇప్పుడు మోడీ గారు ఇంటర్నేషనల్గా కానీ మొత్తం దేశాన్ని కానీ డెవలప్ చేస్తున్నాడు కాబట్టి సో కంపల్సరీగా నేషనల్ లెవెల్కు ఎంపీ ఎలక్షన్కి వచ్చేటప్పటికి బీజేపీకి వేయాలని నా ఉద్దేశం. అది
ఇప్పుడు పోలింగ్ పర్సంటేజ్ గురించి ఏం మాట్లాడుకుంటారు?
ఇక పోలింగ్ పర్సంటేజ్ అంటే సిటీలో పర్సంటేజ్ తక్కువ ఉంటుంది, చదువుకున్న వాళ్ళు రావట్లేదు. రావాలనే చెప్తాం, ఎవరు చెప్పినా కానీ ఎలక్షన్ కమిషన్ చెప్పినా మనం చెప్పినా ఇంకోళ్ళు చెప్పినా రావాలి, ప్రజలందరూ వచ్చి ఓటు వేయాలి. కానీ రావట్లేదు. ఏం చేయాలి దానికి?
ఎందుకు ఎలక్షన్ కమిషన్ వాళ్ళ ఫెసిలిటీస్ ఏమన్నా మనకు?
ఫెసిలిటీస్ కాదు, వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మన ఎలక్షన్లో కూడా డిసిసి ఓటు ఎవరిది ఉంది? వీకర్ సెక్షన్ ఉంది. డౌన్ the line ఎవరైతే ఉన్నారో వీకర్ సెక్షన్ వాళ్ళు ఓట్లే డిసిసి ఓటు తప్పితే చదువుకున్న వాడు ఓటు రావట్లేదు. అంటే ఏంటి, పాలసీ మీద ఎవరో ఓటు వేయట్లేదు, దేశాన్ని గురించి ఆలోచించి కూడా ఓటు వేయట్లేదు. ఈ సంక్షేమ పథకాలు అవి ఇవి ఏది చూసి ప్రలోభాలకు లోనై ఓటేస్తున్నారు తప్పితే దేశాన్ని దృష్టిలో పెట్టుకుని నాయకుల్ని ఎవరు మంచోళ్ళు అన్నా దాన్ని బట్టి చూసి ఓటు వేయట్లేదు. అది ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ముందుకు రావట్లేదు, అంతే.
ఓకే, సంక్షేమ పథకాలు అన్నారు కాబట్టి నేను ఇప్పుడు మళ్ళీ ఒక కరెంట్ టాపిక్ తీసుకొస్తున్నా. ఈ 6 గ్యారెంటీల గురించి మీరేమంటారు?
మళ్ళీ 6 గ్యారంటీలు 12 గ్యారంటీలు ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ అన్నీ అంటే ఏం చెప్పాలి, ఉన్నాయి లేని కూడా అన్నీ ప్రామిస్ చేస్తున్నారు.
అవి అమలైతాయి అంటారు 6 గ్యారెంటీ?
అట్లా కాదు, అమలు అవుతాయి అమలు అవ్వన్న దాని మీద పక్కన పెడితే కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, అయినా సొంతంగా సీఎం గారు డిక్లేర్ చేశాడు 270 కోట్లు, 2,70,000 కోట్లు ఈ 5 సంవత్సరాల సంక్షేమ పథకాలకు ఇచ్చారండి. ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారు సార్ అవి? ఎక్కడి నుంచి తెచ్చిస్తున్నారు అన్నారు. తర్వాత సరే ఇచ్చారు, ఇచ్చిన తర్వాత ఓ పక్క నుంచి ఇచ్చి 100 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు వెనక్కి తీసుకుంటే లిక్కర్ మీద కానీ ఇంకో దాని మీద కానీ ఇంకో దాని. సో it's all I mean ఇప్పుడు ఎట్లా ఉండాలంటే నువ్వు మేనిఫెస్టోలో పెడతావు, పెట్టినప్పుడు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానీ లేకపోతే ఎట్లా చేస్తావు అనేది కూడా చెప్పలేదు కదా అది. సో ట్యాక్స్ పేయర్స్ డబ్బులు తీసుకుని నేను వాళ్ళకిస్తా వీళ్ళకిస్తా అంటే అది కరెక్ట్ కాదు కదా. డెవలప్మెంట్ ఏముంది చెప్పండి, ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, అది ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ లేదు, ఒక రోడ్ లేదు, ఒక ఇది లేదు, ఏమీ లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేదు. అన్నీ కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నానంటే లాంగ్ రన్లో ఏమవుతుంది, దేశం నాశనం అవుతుంది అది. సో అందు గురించి నేను ఏమంటున్నానంటే వీళ్ళు పవర్లోకి రావడం కోసం అడ్డగోలుగా, నిజంగా క్రూడ్ లాంగ్వేజ్లో మాట్లాడాలంటే అడ్డగోలు ప్రామిసులు చేసి అవి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది చేయట్లేదు, అది వేరే సంగతి అది. సో అది కరెక్ట్ కాదు అది. సో ఆరు పథకాలు మన ఆరు ఇది డిక్లేర్ చేసినా 12 డిక్లేర్ చేసినా ఎవరు సొమ్ముతో చేస్తున్నారు అది? ఎవరు సొమ్ముతో చేస్తారు సార్ అది?
మన సొమ్ము, ప్రభుత్వం,
అంతే, ప్రభుత్వం కాదు, ప్రజల సొమ్ము అది.
ప్రజల సొమ్ము.
ప్రజల సొమ్ము అది.
ప్రభుత్వం అంటే ప్రజలే కదా.
ప్రజల సొమ్ము ఎక్కడి నుంచి తీసుకున్నాడు? లిక్కర్ దగ్గర నుంచి, తినే వస్తువుల మీద దగ్గర నుంచి, ట్యాక్స్ పేయర్స్ అమౌంట్ దగ్గర, ఇవన్నీ కూడా మిస్యూటిలైజ్ చేయొద్దు కదా. ఇవన్నీ అడిగేటోళ్ళు లేరు. ఎప్పుడైతే పాలసీ మీద లేదో, ఓటు లేదో, చదువుకున్న వాళ్ళు ముందుకు రావట్లేదు, ఇవన్నీ కావు అంతే.
ఓకే, మనం ఇంత నీట్గా క్లియర్గా మాట్లాడుకున్నాం కాబట్టి ప్రజెంట్ రాజకీయాల పరిస్థితి ఎలా ఉన్నది అంటారు మీ ఒపీనియన్?
ప్రజెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే ఎవడో కూడా మానవత్వం లేకపోతే మంచితనం ఉన్నవాడు ఈ పాలిటిక్స్లో పనికిరాడు. ఎవరు వచ్చినా కానీ పాలిటిక్స్లోకి రెండే ఉద్దేశాలతో వస్తున్నారు. ఒకటి పవర్ కావాలి, ఆ పవర్ కూడా డబ్బులు సంపాదించుకోవడానికి కావాలి అంతే. సో ఆ పాలిటిక్స్ అట్లా తయారైనంతసేపు అది ఇంకేముంటుంది, ఏముండదు. డెవలప్మెంట్ మీద ఎవరికి ఇది ఉండదు అంతే. ఇది వరకు పెద్దరికం ఉండేది, ఊళ్ళల్లో కానీ టౌన్స్లో కానీ ఇంకో దగ్గర కానీ పెద్ద మనుషులు తీసుకుని సొంతంగా పెట్టుకుని అట్లా ఉండేది. ప్రజల కోరికతో వాళ్ళని లీడర్షిప్ ఉండేది. ఇవాళ అది లేదు కదా. అది కోట్ల రూపాయల డబ్బులతోని అంటే ఏంటి, ఇది ఒక వ్యాపారం కింద దీన్ని ట్రీట్ చేసి దాని మీద డబ్బులు ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదిస్తున్నారు అంతే.
ఓకే, మోడీ ప్రభుత్వం అనేది వీటికి భిన్నంగా ఉన్నది అంటారా? ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా మోడీ హవా నడుస్తుంది కదా ఇంతమంది ఇండియా మొత్తం.
మోడీ అంటే నేను చెప్తున్నా కదా, ప్రాంతీయ పార్టీలు ఏదన్నా పార్టీ తీసుకోండి అంటే పేరు పెట్టి దీంట్లో ముసుగులో గుద్దులాట అవసరం లేదు. టీఆర్ఎస్ కానీ లేకపోతే టీడీపీ కానీ ఏదన్నా కానివ్వండి, వాళ్ళు ఏంటది వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ ఫ్యామిలీ వరకు పరిమితమై సంపాదించుకుని లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. అది మరి మోడీ అటువంటి హైరార్కీ లేదు కదా. అది వాళ్ళ వెనకాల వాళ్ళ పిల్లలు కానీ లేకపోతే అది కానీ ఇది కానీ ఆ టైపు పాలిటిక్స్లోకి తీసుకురావడం లేదు, హైరార్కీ లేదు. ఎవరికైతే సమర్థత ఉందో ఒక మోడీ కానీ లేకపోతే ఒక రాజ్నాథ్ సింగ్ కానీ, వీళ్ళు ఎవరు స్వార్థం లేకుండా ఉన్న లీడర్స్, వెనకాల ఫ్యామిలీ కోసం పని చేయకుండా ఉన్న లీడర్స్ వస్తున్నారు తప్పితే మన మిగతా పార్టీల పరిస్థితి లేదు కదా.
ఇంకా లాస్ట్గా మల్కాజ్గిరిలో ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
మల్కాజ్గిరిలో ఎవరు గెలుస్తారనే దానికన్నా కూడా ప్రజలు విజ్ఞత ఉంటే బీజేపీని గెలిపించాలి. ఎందుకంటే వాళ్ళు మీరు ఏమన్నానండి, ఈవేళ మంది హిందూ దేశం, అది హిందూ దేశం లేకుండా మిగతా దాని మీద ప్రొజెక్ట్ చేసి మిగతా దాని మీద తూట్లు పొడిచి దీన్ని పాడు చేసి కన్నా అయినా దాన్ని అంటే ప్రజలకు ఏం కావాలి, ఈ దేశానికి ఏం కావాలన్న దాని మీద చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా బీజేపీని గెలిపించాలి. మోడీ party పరంగా బీజేపీ అని కాదు కానీ మంచి మనిషి ఉన్నాడు కాబట్టి ఆ పార్టీని గెలిపించాలి.
Okay, thank you. Thank you sir.